Welcome to A nine T V. సమాజంలో ప్రతి ఒక్కరూ గౌరవంగా జీవించాలన్న లక్ష్యంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని, ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన వాగ్దానం మేరకు ఇంతకు ముందు మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ను నాలుగు వేలకు పెంచి ఎన్టీఆర్ భరోసా లబ్ధిదారులకు అందిస్తున్నామని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ, విభిన్న ప్రతిభావంతులు మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ, సచివాలయం మరియు గ్రామ వాలంటీర్ శాఖ మంత్రివర్యులు డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. కొండపి నియోజకవర్గం టంగుటూరు మండలంలోని సురారెడ్డిపాలెం వల్లూరు పంచాయతీ పరిధిలో పండుగ వాతావరణంలో ఎన్టీఆర్ భరోసా పథకం లబ్ధిదారులకు మంత్రి స్వామి పింఛన్ నగదును పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి స్వామి మాట్లాడుతూ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన వాగ్దానం మేరకు అర్హులైన లబ్ధిదారులందరికీ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాల్లో, పట్టణాల్లో పండుగ వాతావరణంలో ఎన్టీఆర్ భరోసా కింద సామాజిక భద్రత పెన్షన్ల పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో సాంఘిక సంక్షేమ శాఖ డీడీ లక్ష్మానాయక్, ఎంపీడీఓ రత్నజ్యోతి, సూరారెడ్డిపాలెం సర్పంచ్ నర్రా శైలుష, సచివాలయ ఉద్యోగులు, మండల స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అన్నం తినేటువంటి వాళ్ళకి డబ్బులు ఇచ్చారు. ఆ రోజు మూడు వేల రూపాయల పెన్షన్లో, రెండు వేల రూపాయల పెన్షన్, ఈరోజు నాలుగు వేలు ఇస్తున్నారు. మళ్ళీ ఆ క్యాంటీన్ కూడా ఓపెన్ చేశారు. అంటే మంచి పనిని కూడా వాళ్ళు మట్టు పెట్టారు. ప్రజలు అర్థం చేసిన అందరూ కూడా నమస్కారాలు. సామాజిక భద్రతా పెన్షన్లు అనేటువంటి ఈ కార్యక్రమాన్ని మొట్టమొదటి మొదలుపెట్టింది అన్న ఎన్టీ రామారావు గారు. ఆ రోజు చాలా మందికి మీ ఇంట్లో పెద్దవాళ్ళ అత్తలు కావచ్చు, తండ్రులు కావచ్చు, వాళ్ళకి ఈ పెన్షన్ ముప్పై ఐదు రూపాయలు వచ్చినప్పుడు చూస్తుంటాం. ఆ తర్వాత ముప్పై ఐదు రూపాయల పెన్షన్ డెబ్బై రూపాయలు చంద్రబాబు నాయుడు గారు పెంచారు. ఆ డెబ్బైని రెండు వందల రూపాయలు ఆ రోజున కాంగ్రెస్ ప్రభుత్వం పెంచింది. రెండు వందల రూపాయల పెన్షన్ రెండు వేల రూపాయలు చేసింది చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో. ఆ తర్వాత మూడు వేలు ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం రెండు వందల యాభై రూపాయలు పెంచింది రెండు సంవత్సరాల వరకు, అంటే రెండు వేల రెండు వందల యాభై రూపాయలు ఇచ్చారు. ఆ తర్వాత ఒక రెండు వందల యాభై రూపాయలు పెంచి రెండున్నర వెయ్యి ఇచ్చారు ఒక సంవత్సరం. ఆ తర్వాత ఒక రెండు వందల యాభై రూపాయలు పెంచి రెండు వేల ఏడు వందల యాభై ఇచ్చారు. ఎన్నికల ముందు జనవరి నెల మాత్రం మూడు వేలు ఇచ్చారమ్మా. మనం ఏప్రిల్ నెలలో చెప్పాం, ఈ నెల నుంచే నాలుగు వేలు ఇస్తా ఉన్నాం. జూలై నెలలో నాలుగు వేలు పెన్షన్తో పాటు ముందు మూడు నెలలు కలిపి ఏడు వేల రూపాయలు ఇచ్చి మీ అందరూ కూడా గుర్తుంటే మీ అందరూ కూడా తీసుకుని ఉంటారు. అంటే గత ప్రభుత్వం మూడు నెలలు మాత్రమే మూడు వేలు ఇచ్చింది. ఈరోజు రెండు వందల రూపాయల పెన్షన్ నాలుగు వేలు చేసినటువంటి గొప్పతనం చంద్రబాబు నాయుడు గారి అనే విషయం నేను చెప్తా ఉన్నా.
ఐదు వందల రూపాయలటువంటి వికలాంగుల పెన్షన్ పదిహేను వందలు చేసిన, పదిహేను వందలు మూడు వేలు చేసిన అది చంద్రబాబు నాయుడు గారే చేసింది. ఆ మూడు వేల పెన్షన్ రూపాయలు ఆరు వేలు చేసింది కూడా చంద్రబాబు నాయుడు. దివ్యాంగులకి పూర్తిగా పెన్షన్ ని పెంచినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారి అనే విషయాన్ని మనందరం కూడా గమనించుకోవాలి. మంచంలో ఉన్నటువంటి వాళ్ళకి ఇంకో మనిషి సేవ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళకి పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇచ్చారు. ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద మొత్తాల్లో పెన్షన్లు ఇస్తున్నటువంటి ప్రభుత్వాలు లేవు. అది ఒక తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నటువంటి ఈ మంచి ప్రభుత్వం, మనసున్న ప్రభుత్వం చేసిందని మీకు తెలియజేస్తున్నాం. సంవత్సరానికి నలభై ఎనిమిది వేల రూపాయలు ఇస్తున్నారు. దీంతో పాటు వృద్ధులకి వీళ్ళందరూ కూడా ఆసుపత్రుల్లో ప్రత్యేకంగా మనకి సౌకర్యాలు కూడా ఒక వార్డు ఏర్పాటు చేస్తున్నారు. ఒకరోజు ప్రత్యేకంగా వాళ్ళకి చేయాలని చెప్పేసి ఓపీ చేస్తే పెడుతున్నారు. ఇంకా కాకుండా డెబ్బై సంవత్సరాలు భయపడే వాళ్ళకి పూర్తి ఉచిత ఆరోగ్య బీమాను కూడా ప్రధానమంత్రి గారు మొన్ననే ప్రకటించి అమలు చేస్తా ఉన్నారు. అంటే సమాజంలో పెద్ద వయసులో ఉన్నటువంటి వాళ్ళు ఈ వాళ్ళ సేవలు, వాళ్ళ అనుభవం అవసరం. అదేవిధంగా వాళ్ళని గౌరవప్రదంగా చూడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అందుకే ప్రభుత్వం కంకణం కట్టుకున్న విషయం నేను తెలియజేస్తున్నాను. అభివృద్ధి విషయం తీసుకుంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మన గ్రామంలో దాదాపుగా అన్ని సిమెంట్ రోడ్లు పూర్తి చేశాం. కాలాలు కూడా మంజూరు చేశాం. కానీ కొంత మన ప్రభుత్వంలో ఒకటి రెండు కాలాలు పూర్తి చేశారు, నీళ్లు పోకుండా కట్టారు. వాటర్ ట్యాంక్ మన కోసం సపరేట్గా తెచ్చాను నేను. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్కే పూర్తి అయింది అనుకుంటాను. ఎన్నికలైనాక ఓపెన్ చేద్దాం అనుకున్నా, కానీ రంగు మాత్రం మార్చుకున్నారు, కానీ చుక్క నీళ్ళు ఇలా ఐదు ఆరు సంవత్సరాల నుంచి ఆ ట్యాంక్ ఖాళీగా పెట్టారు. అది వాళ్ళు చేసేదానికి ఆ ప్లాంట్ ఆ వాటర్ ట్యాంక్కి నీళ్ళు వచ్చే విధంగా, ఆ దాని ద్వారా పల్లెలో ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా నీళ్ళు ఇచ్చే విధంగా చర్యలు చేపడతాను అనుకుంటే నేను తెలియజేస్తాను. ఇంకో విధంగా తీసుకున్నట్టయితే పోయినసారి మనం ధర్నా చేస్తేనే బ్రిడ్జ్ దగ్గర బ్రిడ్జ్ వచ్చింది. పద్నాలుగు పంతొమ్మిదిలో యాక్సిడెంట్లు అవుతాయని చెప్పేసి మనందరూ నేను కూడా ధర్నా చేయటం, ఆ రోజు నేషనల్ హైవేతో మాట్లాడటం, అటు ఇటు రెండు పక్కన కాలనీలో ఉన్నటువంటి పనులు పనికి పోయిస్తారో ఏ జోన్ వస్తారో తెలియదు, యాక్సిడెంట్ జరుగుతున్న ఉద్దేశంతో మనం చేసిన తర్వాత అది సాధించుకున్నామని మేము తెలియజేస్తున్నాం. అంటే మన ప్రభుత్వంలో మంచి పనులు చేస్తాం. ఐదేళ్లలో ఏం జరిగింది మీకు అందరూ తెలుసు. చెరువుల ఆక్రమణ దగ్గర నుంచి కేసులు పెట్టించుకోవడం వరకు అన్నీ జరిగినాయి. అందువల్ల కక్షలు కార్పణ్యాలు వద్దు, అభివృద్ధిని సంక్షేమాన్ని అందరికీ అందిద్దాం. వాళ్ళలాగా వాళ్ళ పెన్షన్ తీసేసే పనులు, అర్హత ఉన్న వాళ్ళ చుట్టూ తిరిగితే ఇబ్బంది పెట్టుకునే పనులు మనం చేయొద్దు. ఈ నెలలో కొత్త పెన్షన్లకి అదేవిధంగా పాత పెన్షన్లు కూడా వెరిఫికేషన్ చేస్తారు గ్రామ సభ పెట్టి. అనర్హులు ఎవరైనా ఉంటే మన పొన్నూరు మండలంలో మంచి ప్రభుత్వ కార్యక్రమం కింద ఒక అమ్మ మోచేతి మీద చేయి పెట్టుకొని సపోర్ట్ పెట్టుకొని నడుస్తుంది, వికలాంగురాలు, పోలియో అయ్యొచ్చు. ఎంత పెన్షన్ వస్తుందమ్మంటే పదిహేను వేలు వస్తుంది.
ఈ ప్రభుత్వం మంచిదంటే గవర్నమెంట్ ఏదైనా చేసింది లేని అంటుంది. వాళ్ళ భర్తకు కూడా పదిహేను వేలు అంటే అయితే ముప్పై వేల రూపాయలు పెన్షన్ వస్తుంది. ఊర్లో వాళ్ళు చెప్పారు, రెండు అనర్హులు అంటే వాళ్ళకి రావాల్సింది ఆరు వేలు, మూడు వేలు, నాలుగు వేలు అండి అని చెప్పారు. అంటే మంచి ప్రభుత్వం ఇస్తున్నా మంచిని మంచిగా చెప్పుకునేటువంటి పరిస్థితులు వాళ్ళలో ఉన్నటువంటి వ్యక్తుల్ని నిజంగా ఒక అనర్హుడికి ఇచ్చేదానికన్నా అర్హుడున్న ప్రతి ఒక్క వ్యక్తికి ఇవ్వాలనేది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మన బీజేపీ ప్రభుత్వాల యొక్క పార్టీల ప్రభుత్వాల యొక్క లక్ష్యం అనేది మీకు తెలియజేస్తుంటూ ఎన్డీఏ ప్రభుత్వంలో ప్రతి ఒక్కళ్ళు గౌరవంగా బతకాలి. ఈరోజు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నప్పుడు గౌరవం అనేది పెరిగింది. ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నప్పుడు దివ్యాంగులకి గౌరవం పెరిగింది. వీటన్నిటి కూడా దివ్యాంగుల కార్పొరేషన్ ఉన్నాయి. అదేవిధంగా వయోవృద్ధుల కోసం సీనియర్ సిటిజన్స్ కింద ప్రత్యేకమైనటువంటి సదుపాయాలు కూడా మన ప్రభుత్వం ప్రకటిస్తూ ఉంది. వాళ్ళ గౌరవాల కోసం, వాళ్ళకి హక్కుల కోసం సీనియర్ సిటిజన్స్ చట్టాలను కూడా తీసుకొస్తుంది. ఈరోజు అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవం. ఈ సందర్భంగా పెద్దవాళ్ళందరూ కూడా నేను ప్రత్యేకంగా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇంకో విషయం ఏంటంటే ఈ ప్రభుత్వంలో అందరికీ కూడాను ఇవాళ మంచితనాల ఉద్దేశంతో పేదలకు పక్కా ఇళ్ళు, మనం పద్నాలుగు పదివేలు కట్టుకునే ఇళ్ళకి బిల్లులు ఆపేశారు. రూపాయి పడింది కొంతమందికి, కొంతమంది రూపాయి కూడా పడలేదు, కొంతమంది కొంత డబ్బులు పడ్డాయి. మన అధికారులు వచ్చి మీ ఇళ్లలో తిరిగి రాసుకున్నారు ఆ డబ్బులు ఇవ్వటానికి. ఆ డబ్బులు మొత్తం వస్తాయి. ఇంకోటి, రేపు కొత్తగా ఇచ్చే ఇంటికి మొన్న ప్రభుత్వంలో ఆ రోజు ఎస్సీలకి రెండు లక్షల పాతిక వేలు చంద్రబాబు నాయుడు గారు ఇస్తే, మన ప్రభుత్వం ఇంకొక ఐదు వేల పెంచింది అనుకున్న పెంచలా, లక్ష ఎనభై వేలు దిగజార్చింది, నలభై ఐదు వేలు తగ్గించి ఇచ్చాడు. రేపు మళ్ళీ మనం కొత్త ఇంటికి నాలుగు లక్షల రూపాయలు అయిపోతున్నాం జనవరి తర్వాత మంజూరు చేసే ఇళ్ళకి. ఒక ఇల్లు కట్టుకోవాలి, వాళ్ళు గౌరవం మంచిగా ఉండాలి అని కోరుకుంటున్నారు మన ముఖ్యమంత్రి గారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ ప్రధానమంత్రి మోడీ గారు కూడా ఒక ఆలోచన ముందుకెళ్తున్నాం. ఈరోజు పెద్ద వయసులో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఆయుష్మాన్ భారత్ కింద మనకి డెబ్బై సంవత్సరాల పైబడిన వాళ్ళందరూ కూడా ఉచితంగా వైద్యం చేయించుకునేందుకు ఇన్సూరెన్స్ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రకటించాలని మీకు తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో కూడా వైద్యం కోసం మెరుగైనటువంటి పథకాన్ని రూపొందించి ఏ ఒక్క వ్యక్తి కూడా వైద్యపరంగా నష్టపోకూడదు అనేటువంటి విధంగా ముందుకు తీసుకున్నారు. అన్నా క్యాంటీన్లు ఒంగోలులో పోతే ఐదు రూపాయలకి అన్నం పెట్టేవాడు. మనకి పాత గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర శర్మ కాలేజీ రోడ్లో ఉండి మూతేస్తారు. ఏ పనిలో పోయినా ఉదయాన్నే ఐదు గంటలకు ఐదు రూపాయలు టిఫిన్, మధ్యాహ్నం ఐదు రూపాయలు కడుపు నిండా అన్నం, సాయంత్రం కూడా ఐదు రూపాయలకి ఎవరన్నా ఇంట్లో వస్తే తినేటువంటి పరిస్థితి. పదిహేను రూపాయలకి అన్నం పెట్టారు. కొంతమంది పెన్షన్ చేసుకునేటువంటి వాళ్ళకి రోజుకి పదిహేను రూపాయలు చేసుకోవాలి.
ఇక ప్రతి ఒక్కళ్ళు గౌరవంగా ఉండాలని చెప్పి సామాజిక భద్రత పెన్షన్ ఒకటో తారీఖు పెంచుతున్నారు. ఒకటో తారీఖున అధికారులు పెంచుతున్నారు. వాళ్ళతో పాటు ప్రజాప్రతినిధులు కూడా, నాయకులు కూడా వచ్చి చెప్పమంటున్నాం, ఇది మీకు ఇస్తున్నాం, దీంతో పాటు మీ కష్టాలు మీ సుఖాలు కూడా తెలుసుకొని ఆ సమస్యల పరిష్కారం కోసం కృషి చేసే విధంగా ప్రభుత్వం ఉందనే విషయం మీకు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో మీ అందరూ కూడా మంచి ప్రభుత్వానికి మీ ఆశీస్సులు తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారు మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తానన్నాడు. రేపు దీపావళి పండుగ వస్తుంది. దీపావళి పండుగ రోజున అందరికీ కూడా ఉచిత గ్యాస్ సిలిండర్ ఇవ్వబోతున్నాం. తర్వాత ఆడపడుచులందరికీ బస్సు కూడా తొందరలోనే చేస్తాం. చెప్పిన పథకాలన్నీ కూడా ఈ ఆర్థిక సంవత్సరంలోనే అన్నింటినీ పూర్తి చేసే విధంగా మన ప్రభుత్వం ఉంది, చేస్తారు. కొంతమంది అప్పుడే రాళ్ళు వేస్తున్నారు. పిల్లోడు పుట్టగానే పొర్లాడిన తర్వాతే బందాడేది, బందైన తర్వాతే మనకు తప్పడడుగులు వేసేది. ఖజానా డబ్బులు మొత్తం ఖాళీ చేసి అప్పుల పాలు పెట్టాడు. అయినప్పటికీ కూడా ఒకటో తారీఖు ఉద్యోగులు వస్తే జీతాలు ఇస్తాం. అంతకుముందు ఒకటో తారీఖు జీతాలు రావు, పదిహేనో తారీఖు జీతాలు వచ్చేది వాళ్ళకి. అటువంటి ఒకటో తారీఖు జీతాలు ఇస్తున్నాడు, ఒకటో తారీఖు మీ పెన్షన్లు ఇస్తున్నాడు. ఉద్యోగులు పంపిణీ చేస్తుంటే సెలవు రోజు వస్తే ముందు రోజే డబ్బులు ఇస్తున్నాడు. మొన్న ఇచ్చాం, ముప్పై తారీఖు ఇచ్చాం. ఇలాగా మంచి పనులు చేస్తున్నటువంటి మీ మంచి ప్రభుత్వాన్ని మీరు ఆశీర్వదించాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
Audio Jungle. Audio Jungle.